దేవాలయాలను,దేవాలయాల ప్రాధాన్యతను కాపాడుకోవాల్సిన బాధ్యత భక్తులపై ఉందని శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి ఉద్బోధించారు. ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లోని చిలుకలయ్య ఆలయం ఆవరణలో నూతనంగా నిర్మించిన శ్రీరామాలయంలో బుధవారం చినజీయర్ స్వామి చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ చేయించారు. ఆలయ గోపురంపై కుంభాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులను ఉద్దేశించి చినజీయర్ స్వామి మాట్లాడుతూ సృష్టిలో భగవంతుడు ఒక్కడేనని, ఆయనే వివిధ రూపాల్లో దర్శనమివ్వడం జరుగుతుందని తెలిపారు. భగవన్నామ స్మరణను భక్తులు ఏదో ఆశించి కాకుండా నిష్ఠతో ఎలాంటి స్వార్థం లేకుండా చేయాలని తెలిపారు. భగవంతుడు అందరి వాడని, దేవాలయాల్లో కొలువైన భగవంతుడిని అందరూ దర్శించుకోవచ్చని అన్నారు. మన కర్మఫలంతో జరిగిన నష్టానికి భగవంతుడిని నిందించడం సరికాదన్నారు. స్వామివారు ఎప్పుడూ ఎవరికీ కీడు తలపెట్టరని, మనం చేసుకున్న కర్మల ఫలంగానే మనం ఆపదలో పడతామని చినజీయర్ స్వామి తెలిపారు.
తన శక్తిని ఎవరిలోనైనా ఉంచినంత వరకు వాళ్ళని కూడా భగవాన్ భగవాన్ అని పిలుస్తారు తప్ప భగవంతుళ్ళు ఎంతమంది ఉంటారు లోకంలో? ఒక్కడే, ఒక్కడే. అందరినీ నడిపే దేవదేవుడు ఒక్కడే. ఎవడాయన? నారాయణుడు. ఆయనే ఒక్కొక్కసారి నేరుగా దిగొస్తాడు. అలా వచ్చిన రూపాలు రాముడు, కృష్ణుడు, వరాహము, మత్స్యము, కూర్మము, నృసింహము, ఇవన్నీ ఆయనే నేరుగా వచ్చిన రూపాలు. ఎందుకంటే ఇందులో మళ్ళీ మన అహంకారాలు ఉండవు కదా. ఇప్పుడు మన మీద దేవుడు ఆవహించాడు అనుకోండి, టెంపరీగా ఆవహించిన కాసేపు ఓహా ఊహా ఊహా అని పెద్ద కార్యక్రమం చేస్తాం. కానీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనం మనమే. మనలో ఉండే అహంకారాలు మనకి ఉంటాయి. కానీ శిలకి అలాంటి అహంకారాలు ఏమి ఉండవు. శిలని తన శరీరంగా చేసుకున్నప్పుడు అందులోంచి ఆయన యొక్క శక్తి నిష్కల్మషంగా ఏ రకమైనటువంటి కాలుష్యాలు కలవకుండా నేరుగా పైకి ప్రకాశిస్తుంది. వాళ్ళంతా దేవతలు. మన మనుష్యులం. మన మనుషులం అంటే మనకి ఈ మానవ శరీరం వచ్చింది కొందరు జీవులకి కొన్ని కర్మల ప్రభావం చేత, కొన్ని కర్మల ప్రభావం చేత కొందరికి దేవ శరీరం వచ్చింది, వాళ్ళు దేవతలు అయ్యారు. మరి కొంతమందికి జంతు శరీరం వచ్చింది, వాళ్ళ కర్మని బట్టి వాళ్ళంతా కూడా జంతువులు అయ్యారు.
మరికొందరు జీవులకి కదలని శరీరాలు వచ్చాయి. చెట్లుగా, చేమలుగా, రాళ్ళుగా, రప్పలుగా, గుట్టలుగా జీవులే వాళ్ళ.
అనంతరం ఆలయ కమిటీ నిర్వాహకులను చినజీయర్ స్వామి స్వహస్తాలతో ఆశీర్వదించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు చెప్పాల రామారావు, కేశవరావు, చెప్పాల సత్యనారాయణరావు, శ్రీపతిరావు, సతీష్రావు, రామారావు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ లో షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 8886246 777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.